హలో అండి, మా అన్నయ్య పెళ్లి సందడి సిరీస్లో ఈ రోజు అయితే కాలుగల్లు సాక చేయడం అనమాట. సో ప్రజెంట్ అయితే సాక తీస్తున్నారండి. సాక అనేది నైట్ టైం తీస్తారు. కాకపోతే పెళ్లి రోజు నాడే అన్ని ప్రోగ్రామ్ వచ్చిన వాళ్ళకి పెళ్లి కొడుకుని చేసిన వెంటనే సాక అనేది తీస్తారు. నెక్స్ట్ వచ్చేసి కాలుగోలు తీస్తున్నారు. ఈ కాలుగోలు అనేది మ్యారేజ్ రోజు మార్నింగ్ అనేది జరుగుతుంది. సో ఈ ఆడవాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారు? పెళ్లి కొడుక్కి స్నానం చేపించాలి. దానికోసం అయితే బిందెలతో తీసుకెళ్లి వాటర్ అయితే తీసుకొస్తారు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఈ బిందెలు ఎత్తుకుని వెళ్ళడం కూడా పేరెంటాలు పట్టుకెళ్తారండి. సో ఎందుకంటే పెళ్లికి పేరెంటాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తీసుకొచ్చిన వాటర్ తోనే పెళ్లి కొడుక్కి తలస్నానం చేపించాలి, అది కూడా పేరెంటాలే చేపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి పంతులు గారు వస్తారు. కాలుగోలుకు సంబంధించిన పూజ అయితే జరిపిస్తారనమాట. బాసికాలు ఉంటాయి కదా, దానికి గౌరీదేవికి పూజ అయితే చేపిస్తారు. ఒక పక్క పెళ్లి కొడుకు సంబంధించిన తంతులు జరుగుతూ ఉంటే ఒక పక్కన వచ్చేసి బంతి భోజనాలు అయితే జరుగుతూ ఉంటాయి. మా సైడ్ ఏంటంటే పెళ్లి కొడుకుది మార్నింగ్ టైంలో పెట్టేసుకుంటారు భోజనాలు. పెళ్లి కూతురి దగ్గరే పెళ్లి జరుగుతుంది కాబట్టి వాళ్ళు నైట్ టైం భోజనాలు అయితే పెట్టుకుంటారు. చాలా మంది గుళ్ళో కూడా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. బట్ కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గరే చేసుకోవాలనుకుంటారు. పెళ్లికి సంబంధించిన వంటలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ సంబంధించిన వీడియో వస్తుంది, మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్.